హాయ్ అండి, welcome back to real life stories. Story నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ స్టోరీ మరింత కొంతమందికి రీచ్ అయ్యి నాకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్దాం. ఏంటి మా పొద్దున్నే గుడికి తీసుకొని వచ్చావు? కార్ పార్క్ చేస్తూ అంటాడు. ఈరోజు శుక్రవారం కదరా, గుడికంటే చాలు, అందుకు అలా ముఖం పక్కకు పెట్టుకుంటావు అని రానాన్ని మందలించి లోపలికి తీసుకొచ్చింది రాధిక. పక్కకు పెట్టుకోకపోతే ఏం చేయనమ్మా, నువ్వు వెళ్ళి ఆ దేవుడికి నీ కోరికలు చెప్పుకో, నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని అక్కడే ఉన్న చెట్టు దగ్గర కూర్చున్నాడు రానా. రే రారా లోపలికి. అమ్మా ప్లీజ్, ఇక్కడి వరకు వచ్చాను కదా, నువ్వు ఇంకా లోపలికి రా అంటే మాత్రం వచ్చిందాన్నే వెనక్కి వెళ్ళిపోతా మాటలతో బెదిరించాడు. అన్నంత పని కొడుకు చేశాడు అని గ్రహించి రాధిక ఇంకా ఏం మాట్లాడలేదు. ప్రదక్షిణాలు చేసి గుడి లోపలికొచ్చి దేవుడికి దండం పెట్టుకుని, నా మనసులో ఉన్న బాధని నా కొడుక్కి చెప్పాలనుంది, కానీ చెప్పే ధైర్యం నాకు లేదు. అలా అని ఎంతకాలం ఈ చేదు నిజాన్ని నా గుండెల్లో దాచుకోవాలో నాకు అర్థం కావటం లేదు. చెప్తే నా కొడుకు ఎలా అర్థం చేసుకుంటాడా అని భయం. ఏదైనా చెప్పాలనుకుంటున్నాను స్వామి, నాకు ధైర్యాన్ని ఇవ్వు అని మనసులోనే దేవునికి దండం పెట్టుకుంది. ఫోన్ చూసుకుంటున్న రానా చల్లని గాలి వంటికి తాకడంతో ఫోన్ పక్కన పెట్టి గుడి వాతావరణం చూస్తూ షాక్ అయ్యాడు. పచ్చరంగు లంగావోణి జడ నిండా పువ్వులు పెట్టుకుని ఎంతో సింపుల్గా రెడీ అయింది అరవి. పైగా ఆమె నవ్వుతున్నప్పుడు చీన్ దగ్గర పడే డింపుల్ ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేసింది. దీని గుడికొచ్చే అలవాటు కూడా ఉందా అనుకుని తదేకంగా ఆమెను చూశాడు. కర్లీ హెయిర్, చెవికి బుట్టలు, నుదుటిన బొట్టు, చేతికి గాజులు, జడలో కనకాంబరాలు, పైగా ఆమె ఎత్తుకు తగ్గ బరువుతో చక్కని శరీర సౌష్ఠవంతో పుష్టిగా అందంగా ఉన్న ఆమెను చూడగానే రానా క్షణకాలం పాటు రెప్ప వేయటమైతే మర్చిపోయాడు. చుట్టూ చూస్తున్న అరవి బెంచ్ మీద కూర్చొని తననే చూస్తున్న రానాను చూడగానే షాక్ అయి నవ్వుతూ ముందుకు వచ్చింది. Good morning sir చిరుమందహాసంతో ఆమె అలా చెప్పగానే రానా తేరుకుని, నీ గుడికొచ్చే అలవాటు కూడా ఉందా? అదేంటి సార్ అలా అడిగారు? నొసలు చిట్లించింది. గుడికి అమ్మాయిలు వస్తారు కానీ నువ్వు కాదు కదా. మాటల్లో అల్లరితనం చోటు చేసుకుంది. రానా మాటలకి మూతి బిగించి అంతలోనే పిడికిలు బిగించి, ఇది గుడి సార్, నేను అమ్మాయిని, మీరెందుకు ఇలా మాట్లాడతారు? ఎప్పుడు చూసినా ఎందుకు నాకు కోపం రప్పిస్తారు? కోపంలో నీ చుంచు ముఖం ఇంకా అందంగా ఉంటుంది అందుకు అంటాడు. మిమ్మల్ని అంటూ పటాపటా పళ్ళు నూరి అంతలోనే రానా ఏమన్నాడో తలుచుకొని, అంటే నేను నిజంగానే అందంగా ఉంటానా? తన కళ్ళను మరింత పెద్దవి చేసి అడుగుతుంది. నా మాట నీకు అలా అర్థమైందా? చురుగ్గా చూస్తూ అంటాడు రానా. అర్థమని అర్థం కాని పజిల్లా మాట్లాడతాను మీరు అని మూతి తిప్పుకొని ఆమెకి ముందుకు వెళ్తుంటే, ఓయ్ చుంచు ఆగు. ఏంటి సార్? కోపంగా ముక్కు పుటాలెగరేస్తూ ముందుకు వచ్చింది. నవ్వుతూ ఆమె చేతిలో ఆమె జుంకా పెట్టి, వంటికి పెట్టిన నగలు సరిగా ఉన్నాయో లేదో కూడా చూసుకోవా నువ్వు? సారీ సార్ అని ఆ జుంకా తీసుకొని చెవికి పెట్టుకో తననే చూస్తున్న రానాను చూసి, ఏంటి వీడు నా వైపు అదోలా చూస్తున్నాడు అనుకుని ముందుకు వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగింది కానీ రానా అక్కడ లేడు. ఏమైపోయాడు? ఏంటో నిజంగానే శాడిస్ట్ వీడు. అంతలోనే మామూలుగా మాట్లాడతానా, ఆనందించేలోపే కోప్పడతాడు అనుకుని ప్రదక్షిణాలు చేసి లోపలికెళ్ళి దండం పెట్టుకుని బయటకు వచ్చింది. రాధిక గారితో మాట్లాడుతున్న రానా అరవి బయటికి రావడం చూసి, అమ్మా తనేనా పిఏ అని ముందుకు వస్తున్న అరవింద్ చూపించాడు. అరవింద్ చూసిన రాధిక గారు, ఒరేయ్ చాలా అందంగా ఉందిరా, అచ్చిన కుందం బొమ్మలా ఉంది. ఊరుకమ్మా నువ్వు మరీను, చుంచులా ఉంటే కుందన బొమ్మ అంటావేంటి అరవికి వినిపించేలా అన్నాడు. అటుగా వచ్చిన అరవి ఆ మాటలు విని కోపంగా ముందుకొచ్చి, అన్నిసార్లు చుంచు చుంచు అనకండి, నాకు పిచ్చి కోపం వస్తుంది. వాడు సరదాగా అన్నాడు తల్లి, నువ్వేం వాడి మాటలు పట్టించుకోకు. ఎందుకో రాధిక గారికి అరవి బాగా నచ్చింది. సారీ ఆంటీ మీరు, నా పేరు రాధిక, మీ బాస్ అమ్మగారిని అంటూ తనను తాను పరిచయం చేసుకుంది. నమస్తే ఆంటీ అని రాధిక గారి ఆశీర్వాదం తీసుకుంది. అబ్బో నీలో ఈ సెకలు కూడా ఉన్నాయంటే వెటకారంగా అన్నట్టు రానా అంటాడు. అబ్బా ఏంట్రా నువ్వు, ఎందుకు తనని అలా ఏడిపిస్తావు? నీకు తెలీదమ్మా బాబు, మేడం గారి అసలు రూపం చూస్తే నువ్వు ఇలా మాట్లాడు అంటూ ముగ్గురు బయటకు వచ్చారు. ఈ గ్యాప్లో రాధిక అరవితో మాటలు కలిపింది. అరవి అల్లరి మాటలు, అలక అన్నీ ఆవిడికి బాగా నచ్చాయి. సరే ఆంటీ వెళ్తాను, బాయ్ సార్. ఎలా వెళ్తావు? ఆటోలో వెళ్తాను ఆంటీ. ఆటోలో ఎందుకు, మీ బాస్ డ్రాప్ చేస్తాడు కదా, ముందు నువ్వు కారు ఎక్కు అని అరవిని తనతో పాటు కారులో కూర్చోబెట్టింది. తల్లిని చూసి తల విదిలించుకున్నాడు రానా. అమ్మా నువ్వెప్పటికీ మారవు, ఎవరైనా నచ్చితే చాలు వాళ్ళని ప్రాణంలా ప్రేమిస్తావు అనుకొని కారెక్కి స్టార్ట్ చేశాడు. ఇంతలో మూర్తి దగ్గర నుంచి ఫోన్ అవడంతో, చెప్పు మూర్తి. సార్ మిమ్మల్ని కలవడానికి బిజినెస్ మ్యాన్ శౌర్య వచ్చారు. ఏంటి శౌర్యనా? అతను ఎవరు మూర్తి? డీటెయిల్స్ తెలుసుకున్నావా? కారు ఆపుతూ అంటాడు. శౌర్య పేరు విన్న అరవికి గుండాగినంత పనయింది. రాధిక గారితో మాట్లాడుతుందల్లా ఒక్కసారిగా డల్ అయింది. అవతల మూర్తి డీటెయిల్స్ చెప్పడంతో రానా ఫోన్ కట్ చేసి, బిజినెస్ కోసం కాకుండా నాతో పర్సనల్గా మాట్లాడే విషయం ఏమై ఉంటుంది అనుకుని కార్ స్టార్ట్ చేసి మిర్రర్ కేసి చూశాడు. భయంతో తననే చూస్తున్న అరవింద్ చూసి ఏం అర్థం కాలేదు రానాకి. ఏమైంది చుంచు? ఏమీ లేదు సార్ అని నార్మల్ అయింది కానీ మనసులో మాత్రం టెన్షన్ అంతా ఇంత కాదు. వచ్చింది ఆ శౌర్యనా? ఒకవేళ నేను ఇక్కడ ఉన్నట్టు అతనికి తెలిసిందా ఏంటి? ఆ ఆలోచన రాగానే అరవికి ఒళ్ళంతా చెమట పట్టేసింది. నుదుటిన పెట్టిన చెమట తుడుచుకొని తన భయాన్ని మనసులోనే దాచుకొని విండో బయటికి చూసింది. చల్లని గాలి వంటికి తాకుతున్నా ఆమె వంటికి పట్టిన చెమట ఆరటం లేదు. డ్రైవింగ్ చేస్తున్న రానా దృష్టంతా అరవి మీదనే ఉంది. ఆమెలో క్షణకాలంలో వచ్చిన మార్పు ఇట్టే పసిగట్టాడతను. అమ్మా అరవి, లోపలికి రా అంటూ పిలిచింది రాధిక. కారు రానా ఇంటి ముందు ఆగటం ఆ అరవి గమనించే స్థితిలో లేదు. అమ్మా అరవి అంటూ రాధిక గారు భుజాన్ని కుదిపేలోపే ఈ లోకంలోకి వచ్చిన అరవి ఏం మాట్లాడలేదు. అమ్మా, ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది. నెక్స్ట్ టైం అరవిని ఇంటికి తీసుకొస్తానమ్మా. అది కాదురా, ఎలానో ఇంటి వరకు వచ్చారు కదా, లోపలికి వచ్చి టిఫిన్ చేసి వెళ్ళండి ఇద్దరు. టైం లేదమ్మా ప్లీజ్, అర్థం చేసుకో అని రానా కారు పోనివ్వగానే రాధిక గారు నిట్టూర్చి లోపలికెళ్లారు. చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రానా. చుంచు ఎందుకు అలా ఉన్నావు? కార్ స్టీరింగ్ తిప్పుతూ నేను ఎలా ఉన్నాను సార్, బానే ఉన్నాను. చూడు, ఇక్కడ ఉన్నది రానా. నా కనుసందుల్లోంచి కూడా నువ్వు తప్పించుకోలేవు. మీకు తెలుసుగా నా కోసం. చెప్పు, సడన్గా నీలో ఎందుకు భయం చోటు చేసుకుంది? మీకు మూర్తి గారు ఫోన్ చేశారు కదా? అవును, నా కోసం. శౌర్య అనే పర్సన్ వచ్చాడుగా, పైగా తను బిజినెస్ మ్యాన్ కూడా చేస్తాడు. అంటే ఏంటి? అంటే సార్, నేను పెళ్లి వద్దని వచ్చేసిన అతని పేరు కూడా శౌర్యనే. ఒకవేళ మన ఆఫీస్కి వచ్చింది ఆ శౌర్యనేమో అని భయం. మెల్లిగా చెప్పిన అరవి మాటలకి రాణా సడన్ బ్రేక్ వేశాడు. ఒక్కసారిగా ఎదురుగా ఉన్న సీట్కి గుద్దుకుని అంతే ఫోర్స్గా వెనక్కి సీట్లో ఎగిరి కూర్చుంది అరవి. ఏయ్ చుంచు, ఏంటి నువ్వు అనేది? అవును సార్ అంటూ తను రెండు చేతులు నడుం పట్టుకొని సరిగా కార్ డ్రైవింగ్ చేయడం రాదు కదా? రాదా మీకు? నొప్పిని భరిస్తూ అంటుంది. రాదు. పోనీ నువ్వు వచ్చి డ్రైవ్ చేయి. చురుగ్గా చూస్తూ అతనికి చూసిన చూపుకి అరవి సైలెంట్ అయ్యి, సారీ సార్, ఏదో ఫ్లోలో వచ్చేసింది. నీకు నోటి దురద ఎక్కువ అని నాకు ఎప్పుడో తెలుసు. శౌర్య అన్న పేరు వినగానే నాకు అర్థమైంది ఏదో విషయం ఉండుంటుందని. మొత్తానికి నన్ను కలవటానికి వస్తుంది నువ్వు వదిలేసిన శౌర్య అన్నమాట. అవునా? అవునో కాదో నాకు తెలీదు, జస్ట్ నా అనుమానం. ఒకవేళ వచ్చింది తనే అయితే రెండు కనుబొమ్మలు పైకి లేపుతూ అడుగుతాడు. సార్ మీకు దండం పెడతా, మీరు అలా అనకండి. తను నా కోసం వస్తే ప్లీజ్ సార్, నా కోసం ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకండి. ఇది నా రిక్వెస్ట్ అంటూ కంటి నిండా నీళ్లతో అరవి చేతులు జోడించి వేడుకునేసరికి రాణా మనసు చివుక్కుమంది. మొదటిసారి అరవి పట్ల ఏదో తెలియని జాలి, దయ.
అతని మనసులో చోటు చేసుకుంది. ఎందుకో ఎర్రబడిన ఆమె కళ్ళు కందిపోయిన ఆమె ముఖం చూసేసరికి రానా చలించిపోయాడు. ఏయ్ చుంచు, ఎందుకిప్పుడు కొంపలు మునిగిపోయినట్టు ఏడుస్తున్నావు? అసలు వచ్చింది నువ్వు అనుకున్న శౌర్యనో లేదంటే వేరే అతనో ఎవరికి తెలుసు? కాస్త సీరియస్గానే అన్నాడు రానా. అతని మాటలకి టక్కున ఏడుపు ఆపేసింది. ఎక్కడైతే చావును రుచి చూపిస్తాడు అని. ఏడవకు, వెళ్తున్నాం కదా, శౌర్యని మీటింగ్ రూమ్లో కూర్చోబెట్టమని మూర్తికి చెప్పా. నువ్వేం భయపడకని చెప్పి కారు పోనిచ్చాడు. ఎందుకో రానా మాటలకి కాస్త ధైర్యం వచ్చింది అరవికి. చెంపల మీద కారుతున్న కన్నీటి దార తుడుచుకుని విండో బయటికి చూసింది. తన జీవితంలో జరిగిన సంఘటన ఆమె మనసును ఎప్పుడో కాల్చివేసింది. ఆ మనసులో ఉన్న నరకాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియక తనలో తానే నరకం చూస్తుంది. సార్ కాఫీ తాగుతారా? లోపలికొచ్చి అడిగాడు మూర్తి. నో thanks అంటూ చిన్నగా నవ్వి, మీ సార్ వస్తున్నారా? ఆన్ the way sir, మరో 10 నిమిషాల్లో ఆఫీస్లో ఉంటారు. ఓకే thank you అంటూ మీటింగ్ రూమ్ అంతా చూస్తూ తన ఫోన్ ఓపెన్ చేసి గ్యాలరీ ఉన్న అరవి పిక్ జూమ్ చేసి చూశాడు. గ్రీన్ కలర్ పట్టు చీరలో ఎంతో అందంగా ఉంది. దానికి తోడు ఆమె పెట్టుకున్న సింపుల్ జ్యువెలరీ ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేసింది. పెళ్లి చూపుల్లాంటి ఫోటో అది ఎవ్వరు చూడకుండా తన ఫోన్ కెమెరాలో ఆమెను బందీ చేశాడు. చూపుడు వేలుతో ఆ ఫోన్ని టచ్ చేస్తూ, నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలుసు అరవి. నిన్ను నాతో పాటు తీసుకెళ్లే వరకు ఇక్కడ నుంచి నేను కదిలేదే లేదు అనుకుని తనలో తానే ఆలోచనలతో బిజీ అయ్యాడు. సార్ అంటూ లోపలికొచ్చాడు మూర్తి. చెప్పండి మూర్తి, బాస్ పిలుస్తున్నారు. వస్తున్నానంటూ టైం చూశాడు. కరెక్ట్గా 9 అయింది. చెప్పిన టైంకి కరెక్ట్గా వచ్చాడనుకొని తన బ్లాక్ కోట్ సరిచేసుకుని ఒక చేతిని జోబులో పెట్టుకొని మరో చేత్తో ఫోన్ అటు ఇటు తిప్పుతూ రానా చాంబర్కి వచ్చాడు. తన చైర్లో టీవీగా కూర్చొని కాలు మీద కాలేసుకొని ఎంతో గంభీరంగా ఉన్నాడు రానా. నమస్తే రణధీర్ వర్మ గారు, ఎంతో మర్యాదగా విష్ చేశాడు శౌర్య. నమస్తే శౌర్య గారు, చెప్పండి ఎందుకొచ్చారు? నన్ను కలవడానికి అంత ముఖ్యమైన పని నాతో ఏముంది? చిన్న స్మైల్ యాడ్ చేసి అడుగుతాడు. ఎందుకు వచ్చానో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది కదా. అంతే, చిన్నపాటి స్మైల్తో అన్నాడు శౌర్య. ఆ మాటకి రానా ముఖంలో నవ్వు మాయమైంది. అతను వచ్చింది అరవి కోసమే అని అర్థమైంది. రానా ప్రైవేట్ రూమ్లో ఉన్న అరవి విండో నుంచి శౌర్యని చూడగానే తన గుండాగినంత పనైంది. ఆమె కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఎక్కడైతే శౌర్య తనని తీసుకువెళ్ళిపోతాడు అని. మీరు ఎందుకొచ్చారో నాకెలా తెలుసు? నొసలు చిట్లించి అడుగుతుంది. మరేమీ తెలియనట్టు మాట్లాడకండి రణధీర్, కాసేపు నిజాలు మాట్లాడుకుంటే మీకు మంచిది, నాకు మంచిది అని శౌర్య అనగానే రానా వస్తున్న కోపాన్ని పంటి బిగున అణుచుకొని రెండు చేతులు కట్టుకొని సీటు వెనక్కి వాలి చెప్పండి, నిజానిజాలేంటో సూటిగా అన్నాడు. అరవి మీ దగ్గరే వర్క్ చేస్తుంది. తనెవరో కాదు, నాకు కాబోయే భార్య అని శౌర్య అనగానే లోపల ఉన్న అరవి షాక్గా చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుంచి ఆశించేది ఒక్కటే, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.